డిచ్పల్లిలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమ బాటలో అమరులైన మాదిగ అమరవీరులకు ఘన నివాళులు అర్పించిన MrPS నాయకులు. ఎస్సీ వర్గీకరణ సాధన కొరకై అసువులు బాసిన మాదిగ అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ డిచ్పల్లి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి మరియు అసువులు బాసిన మాదిగ అమరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు MrPS నాయకులు మాదిగ డప్పు నర్సయ్య, MrPS కార్యకర్తలు. ఈ సందర్భంగా మాదిగ డప్పు నర్సయ్య మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎస్సీ వర్గీకరణ సాధనకై పోరాడి అమరులైన మాదిగ అమరులకు ఘన నివాళులు అర్పిస్తున్నామని, ఎస్సీ వర్గీకరణ సాధించే వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ బిల్లు చట్టరీత్యా అమలు అయ్యే వరకు మందకృష్ణ మాదిగ అడుగుజాడల్లో ఉద్యమం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో MrPS సీనియర్ నాయకులు డప్పు నర్సయ్య మాదిగతో పాటు కర్జరం సాయిలు, కర్జరం సుమన్, మైలారం గణేష్, కర్జరం పోసెట్టి, కర్జరం రమేష్, చాట్ల సంజు, MrPS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి అన్న ఆదేశాలతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, మండలాల వ్యాప్తంగా, గ్రామాల వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ పోరాట బాటలో అనేక మంది మాదిగ యువకులు, యువతులు ఎందరో అసువులు బాసిండ్రు. కాబట్టి ఈరోజు వారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ మా డిచ్పల్లి మండల్ తరపున డిచ్పల్లి మండల్లో అంబేద్కర్ విగ్రహం వద్ద వాళ్ళకి విప్లవ జోహార్లు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అన్న కృష్ణ మాదిగ గారికి మరియు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మా ఎంఆర్పిఎస్ శ్రేణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ జోహార్ మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు జై మాదిగ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై మందకృష్ణ మాదిగ.